ఈరోజు ఒక చరిత్ర అని కూడా చెప్పచ్చు. yadagirigutta నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవాలయంలో వేలాదిగా అసలు ఊహకందని విధంగా మేము కొన్ని పూజల్లో చెప్పడము, ఇక్కడ yadagirigutta దేవస్థానం వారు చాలా అద్భుతమైనటువంటి ఏర్పాటు చేయడం, అయ్యప్పలతో గిరి ప్రదక్షిణం. అయ్యప్పలతో giri pradakshina అంటే అది మామూలు విషయం కాదు. ఎక్కడ చూసినా ఈరోజు అయ్యప్ప సమూహమే yadagirigutta అంతా. ఒక వైష్ణవ దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి పాట దేవస్థానం మైక్లో వినబడ్డం అనేది చాలా అద్భుతమైనటువంటి ఒక విశేషం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని యొక్క అనుగ్రహంతో ఈరోజు సుమారుగా పది పదిహేను వేల మంది భక్తులు పాదయాత్ర చేయడం, ప్రతి ఒక్కరికి దర్శనం ఏర్పాటు చేయడం, లడ్డు ప్రసాదం కూడా దేవస్థానం వారు ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. సిబ్బందులకు కానీ ప్రత్యేకించి పోలీసు వారు అడుగడుగునా చాలా సహాయం చేశారు. భక్తులందరూ కూడాను చాలా చక్కగా ఈ యొక్క దేవస్థానం వాళ్ళు మంచినీళ్ళ సరఫరా కానీ శుభ్రత కానీ చాలా చక్కగా ఏర్పాటు చేశారు.
ఏ మళ్ళీ చెప్తాను లేడీస్ వైద్య.